గ్యారంటీల గురించి అయితే చెప్దాం, మాట్లాడదాం మనం. సో ఒక్కో పథకానికి ఏంటి అని చెప్పి వీళ్ళు రాశారండి. ఇందిరమ్మ ఇళ్లపై కాంగ్రెస్ సర్కార్ మాటలకు కేటాయింపులే తప్ప ఆచరణలో చూపటం లేదు. గత బడ్జెట్లో చెప్పిన అబద్ధాలనే మళ్ళీ వల్లవేసింది. గత బడ్జెట్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల ఇళ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చింది. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు అవసరమైన అంచనా కూడా వేసింది. సరిగ్గా ఈ బడ్జెట్లో ఇదే హామీని రిపీట్ చేసింది. ఈ లెక్కన ఇందిరమ్మ ఇళ్ళు కేటాయించి కేటాయించాల్సింది నలభై ఐదు వేల కోట్లు కాగా పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు కేటాయించిందంటండి. ఈ నిధులు ఐదు లక్షల చొప్పున కేవలం రెండు పాయింట్ ఐదు ఒక్క లక్షల ఇళ్లకే సరిపోతాయి. మరి మిగిలిన ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఇళ్ల సంగతి ఏంటి అనేది ప్రశ్నార్థకం. ఇక ఈ పథకంలో భాగమైన ఇంటి స్థలం లేని వారికి స్థలం కేటాయింపు, ఉద్యమకారులు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం హామీల అతీగతే లేదు. మీరు ఇచ్చిన దాని ప్రకారం కేవలం రెండు లక్షల యాభై ఒక్క వేల మందికి మాత్రమే ఇల్లు కడతానికి వస్తుంది, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు వేసుకుంటే. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో? ఈ వీటి సంగతి చూద్దాం. ఇక మహిళలకు రెండు వేల ఐదు వందల ప్రస్తావన అనేది మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. తొలి బడ్జెట్లోని ఈ హామీపై ఎలాంటి ప్రస్తావన చేయని సర్కార్ తాజా బడ్జెట్లోని దీన్ని పక్కకు నెట్టేసింది. రాష్ట్రంలో ఒక కోటి అరవై ఎనిమిది లక్షల మంది మహిళలు ఉన్నారు. అంటే వీరికి ప్రతి నెల ప్రభుత్వం నాలుగు వేల రెండు వందల కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లెక్కన సర్కారు తీరుతో రాష్ట్ర మహిళలు ఇంత భారీ మొత్తాన్ని నష్టపోతున్నారు. ఇదొకటి పక్కన పెడదాం. కొత్తగా గ్యాస్ కనెక్షన్ కూడా లేదంటండి. మహాలక్ష్మి పథకంలో భాగంగానే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేస్తుంది. ఈ పథకానికి నిరుడు బడ్జెట్లో ఏడు వందల ఇరవై మూడు కోట్లు కేటాయించింది. తాజా బడ్జెట్లో అంతే మొత్తం కేటాయించింది. ప్రస్తుతం ఈ పథకం కింద నలభై రెండు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. గృహ గృహజ్యోతికి కట్ చేశారంటండోయ్. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్కు సంబంధించిన కొత్త వారి ఇళ్లలో గృహజ్యోతి వెలగడం కష్టమైన స్పష్టమవుతుంది. తాజా బడ్జెట్లో గృహజ్యోతి పథకం నిధులు సర్కారు కోత పెట్టింది. నిరుడు రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల కేటాయించిన ప్రభుత్వం ఈ బడ్జెట్లో దీన్ని రెండు వేల ఎనభై కోట్లకు తగ్గించింది. గతేడాది మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల కోత విధించింది. ప్రస్తుతం యాభై లక్షల మంది ఈ పథకం కింద లబ్ధి పొందుతుండగా బడ్జెట్లో కోత పెట్టడంతో వారి సంఖ్యలోనూ కోత పెడతారనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయంట. ఇక రైతు భరోసాకి పెద్దగా లేదు, సన్న రైతులకు బోనస్ కూడా లేదు. విద్యా భరోసాకి చూద్దాం. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అది గాలి మాటగానే మిగిలిపోతుంది. రెండు బడ్జెట్ ముగిసినా ఈ హామీపై సర్కార్ ఒక్క మాట కూడా ఎత్తలేదు. ఓవైపు విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకుండానే, మరోవైపు భరోసా ఇవ్వకుండానే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్కి, పీఆర్సీకి కూడా డబ్బులు లేవు బడ్జెట్లో. గ్యారంటీల పాత్ర అబద్ధాల జాతర అని ఏం చెప్తున్నారు.